Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ 2. దేవుడి కన్నయ్య, అలా ఉండు, నీ మంచి మనసుతో చేసే ఏదైనా నీకే చెందుతుంది, లేదా అది నీది కాదు అనుకుని బ్రతకాలి. దేవుడి కన్నయ్య చెప్పినట్టు అనిపించింది గీత. అంతే కదా, నా తలరాతలో ఏదుంటే అదే జరుగుతుంది. నేను బాధపడితే దూరం పారిపోద్దా, సంతోషంగా ఉంటే నా దగ్గర కాకుండా పోతుందా అని అనుకొని వంట పని ముగించింది. గీత వంటగదిలో నుంచి బయటికి రాగానే ఆనందరావు గీతను పిలిచాడు. ఆనందరావుకి గీత ఆ ఇంట్లో పనికి కుదిరిన రోజు నుంచి ఎందుకో ఆత్మీయతగా అనిపిస్తుంది. అది ఎందుకు అనేది అతనికి తెలియదు. సుభద్ర కూడా కాస్త గయ్యాడిగానే ఉండేది. పనివారంటే ఆమె అసలు లెక్కగా మాట్లాడకుండేది. కానీ గీత విషయం వచ్చే వరకు సుభద్ర కూడా శాంతంగా ఉంటుంది. ఎందుకనేది ఆమెకు కూడా తెలియదు. ఆద్య అందరితో చిటాపటాలాడేది. సుభద్రకి ఏ రకంగా తీసిపోకుండా పదింతలు ఎక్కువ అహంకారంతో ఉంటుంది. ఆద్య ఇంట్లో అందరికంటే చిన్నది అనేసి కాస్త గారాబం కూడా ఎక్కువే. ఆద్య ఒకటే సీతని ఏది పడితే అది అనేస్తుంది. వీణా అమిత్ చెల్లెలు, అసలు పనివారి గురించి పట్టించుకోదు. అలా అని అహంకారంగా ఉండదు. అందమైన అమ్మాయి, తెలివైన అమ్మాయి. సుభద్ర కొడుకు అయిన అరుణ్ కూడా అందగాడే. వాణి అరుణ్ ఒక్క ఏడాది తేడాతోటే చదువులు పూర్తి చేసుకుని ఇద్దరూ చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నారు. అమిత్ ఇచ్చే సలహాతో ఇక్కడ అరుణ్ ఆనందరావు బిజినెస్లని బాగానే రన్ చేస్తున్నాడు. అరుణ్ అమిత్ ఇద్దరు బావా బావ మరుదులు అయినా కానీ మంచి స్నేహితులుగా ఉంటారు. కాస్త కుడి ఎడమ ఈడుతో ఉంటారు. వీణా అరుణ్ ఇద్దరు చిన్నప్పటి నుంచి కాబోయే భార్యాభర్తలు అన్నట్టుగా పెరిగి మొదటి నుంచి ఇద్దరు ఒకరికి ఒకరు అనుకువగా ఉంటూ వారి ప్రేమను ఒకరికొకరు పంచుకుంటూ వారి పెళ్లి కోసం చూస్తున్నారు. అమిత్కి ఆద్యకి పెళ్లి చేయాలని ఇంట్లో అనుకుంటున్నారు. కానీ అమిత్ ఎట్టి పరిస్థితిలో ఆద్యని చేసుకోనని మొండికేశాడు. అందుకే వారి పెళ్ళిళ్ళు వాయిదాలు పడుకుంటూ వస్తున్నాయి. ఆ ఇంట్లో ఒక్కసారి రెండు పెళ్ళిళ్ళు చేయాలని అందరూ చూస్తున్నారు. అలా ఆ ఇంట్లో సాగిపోతుంది. ఆనందరావు గీతతో రామయ్యని ఉదయం పెందలాడి ఒకసారి నన్ను కలవమనమ్మా అని చెప్పి చెప్తే గీత అలాగే అయ్యగారు అన్నది. ఆనందరావు ఎవరు పిలిచినా ఆ పదాన్ని ఏ రోజు బాధపడడు. కానీ గీత నోటి వెంట అయ్యగారు అన్నమాట రాగానే ఆనందరావుకి మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. కానీ ఏమంటాడు? ఏమీ అనలేడు. ఏదో ఆత్మీయ భావం ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ అది ఏంటో ఆ పైన భగవంతుడికే తెలుసు. నీలవేణి, గీత ఇక నువ్వు వెళ్ళు, హాస్పిటల్కి పోయి వచ్చి రెస్ట్ కూడా తీసుకోలే, కడుపుతో ఉన్నావు, కాస్త రెస్ట్ ఎక్కువ తీసుకో, నువ్వు వెళ్ళి కాసేపు పడుకో, ఆ పెద్దమ్మతో నీకు కావలసినవి పంపిస్తా అని నీలవేణి అన్నది. గీత తల ఊపి వెళ్తానమ్మా అని బయలుదేరింది. గీత రూమ్కు వచ్చింది. ఓపిక లేక అలానే పడుకుండిపోయింది. పని ఒత్తిడితో ఒళ్ళు అలసి అలా పడుకోగానే నిద్ర పట్టేసింది. గీత కలలో, బంగారం, నువ్వింత అలసి లోపల నా బిడ్డని ఇంత కష్టపెడుతున్నావో తెలుస్తుందా? నువ్వు సుడిబడి నా బిడ్డని కష్టపెడుతున్నావు అని గీతని లాలనగా దగ్గరికి తీసుకున్నాడు గీత మనసులో కన్నయ్య. కన్నయ్య గుండెలో గీత తలపెట్టుకొని, కన్నయ్య నీ గుండె సడి వింటూ నా గుండె ఆగిపోతే ఎంత బాగుంటుంది అని గీత అన్నదో లేదో కన్నయ్య ప్రళయ రుద్రుడులా కనిపించి గీతను కొట్టేస్తాడేమో అన్నంత భ్రమలో లేచి కూర్చుంది. గీత ముచ్చెమటలు పట్టి కూర్చుని, ఏంటి ఇలా వచ్చింది కల? నా గుండెలో ఉన్న కన్నయ్యతో నేనేమన్నాను? అతని గుండె సడిని వింటూ నా గుండె ఆగిపోతే బాగుండు అన్న, దానికంత బీభత్సంగా చూశాడు. గీతకు చెమటలు దిగజారిపోతున్నాయి. అసలు కాలం ఎటుపోతుందో అర్థం కావట్లా. దేవుడి కన్నయ్యతో, ఏంటి కన్నయ్య నీ లీలలు? నా మదిలో కన్నయ్య రూపం అంత ప్రళయమేమిటి? ఏంటో నా జీవితం. మదిలో కన్నయ్యను చేరుకోలేను. దేవుడు కన్నయ్య కనిపించడు. పొట్టలో ఉన్న ఈ బుజ్జి కన్నయ్యో కన్నమ్మో తెలియదు. నాకు తెలిసి కన్నయ్యే. కడుపులో బుజ్జి కన్నయ్య, మదిలో ఒక కన్నయ్య, ఆరాధించే ఆత్మ ఒక కన్నయ్య. ఇంతమంది కన్నయ్యలు కలిసి ఒక అభాగ్యురాలి జీవితాన్ని ఆదుకోలేరంటావా అని తన మనసుకి తానే సర్ది చెప్పుకొని, ఇన్ని రోజులు ఇద్దరు కన్నయ్యలు అనుకుంది, ఈరోజు నుంచి ముగ్గురు కన్నయ్యలు అని మనసుకు అనిపించగానే గీతకి కాస్త ప్రశాంతత చేకూరింది. ఇక ఆ కలతాలూకు భయాన్ని వదిలి చికాకుగా అనిపించి స్నానం చేయటానికి వెళ్ళింది. రామయ్య తన స్నానం చేసి గీతకు కాసిన్ని వేడి నీళ్లు పెట్టి ఉంచాడు. తాత, నువ్వెందుకు మళ్ళీ నాకు నీళ్లు పెట్టా ఉంచావు? నేను చన్నీళ్లు పోసుకుంటాను కదా అన్నది.
రామయ్య, బిడ్డ కడుపుతో ఉన్నావు, నీకెన్నో కోరికలు ఉంటాయి, నాకు అవన్నీ తెలియదు. ఉడికి నీళ్లు పోసుకుంటే మనసు ప్రశాంతంగా అయినా నిద్రపోతావు అని. బిడ్డ, అంతకంటే నాకేది చేత కాదు. నువ్వు పడుకుండినప్పుడు బంగ్లా నుంచి బువ్వ తెచ్చారు, అక్కడ పెట్టా, నువ్వు స్నానం చేసిరా తిందాము అని అన్నాడు. చక్కగా వేడి నీళ్లతోటి బాత్రూంలో పెట్టాడు రామయ్య. గీత ఏనాటి బంధమో తాత మనవరాలు బంధం అనుకుంది. ఆమె పసి జీవితం నుంచి ప్రతి ఘట్టంలో రామయ్య ఆమెకు ఎన్నో రకాలుగా తోడు ఉండి ఆమె జీవిత పయనానికి బాటలు వేస్తూ తనకు ఒక దిక్కులా తన చెంత ఉన్నాడు. గీతకి దేవుడు కన్నయ్య, మదిలో కన్నయ్య తరువాత రామయ్య తాత అంటేనే ఎక్కువ. తాత తరువాతనే తన కడుపులో ఉన్న కన్నయ్య. ఆమె రామయ్య తాత మీద పెంచుకున్న ప్రేమ అంత. ఒక ఆడపిల్లగా తనకు అండగా ఉండి అన్నీ చేకూర్చి తన జీవిత గమనం మొత్తం తెలిసిన రామయ్య తాతతో ఆమె బంధం అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అలా రామయ్య తాత నీళ్లు తోడితే గీత వేడి నీళ్ళ స్నానం చేసి రోజు కన్నయ్యతో చిలిపి ఆలోచనలతో ఉండే గీత ఈరోజు కన్నయ్య ప్రళయ రుద్రుడి రూపాన్ని చూసి కాసింత భయపడిందనే చెప్పాలి. గీతకి కన్నయ్య మదిలో ఉన్న తనతో ఉన్న ఒకటే ఫీలింగ్. గీత తనువు నుంచి మది నుంచి కన్నయ్య ఏ రోజు వేరైపోయాడు అని ఆమె అనుకోలేదు. తన అణువణువున నింపుకొని తన మది నిండా నింపుకొని ఉన్న కన్నయ్యని ఎలా మరువగలదు? అందుకే మదిలో కన్నయ్య తన పక్కనే ఉన్నాడు అంటూ ఫీలై తన జీవిస్తుంది. ఏ చిన్న కష్టము తన మదిలో కన్నయ్యకు వచ్చినా దేవుడు కన్నయ్యకి మాత్రం ఆ రోజు సుప్రభాతాలు తప్పవు. అలా అని దేవుడు కన్నయ్యని ఏ రోజు నిర్లక్ష్యం చేయదు. భక్తితో ఆరాధిస్తుంది, అన్నీ చేస్తుంది. వేడి వేడిగా నీళ్లతో స్నానం చేసి లూజ్గా ఉండే నైటీ వేసుకొని రూమ్లోకి వచ్చింది. తాతకు కాస్త అన్నం పెట్టి తాను తిని పడుకుండి పోయింది. అమిత్ అక్షరాతో మాట్లాడక అక్షర అమిత్ ఫోటో చూసి మురిసిపోయింది. ఎప్పుడొస్తారు అమిత్ గారు? మీకోసమే వెయిట్ చేస్తున్నా. మీరు రాగానే మన పెళ్ళి. మీరు కోర్సు కోసం వెళ్ళకపోతే మన పెళ్ళి ఎప్పుడూ అయిపోయేది. నన్ను మీరు అంత ప్రాణంగా ప్రేమిస్తున్నారు అని నాకు తెలియకపోవటం నా దౌర్భాగ్యం. అన్నీ తెలిసి మీరు నా జీవితంలోకి వస్తుంటే నాకు ఒక వసంతాన్ని తెచ్చినట్టు ఉంది. మీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. మీలో నేను ఎప్పుడు కలిసిపోతానో అని, మీరే నేనై నేనే మీరై ఉండాలని నా మది ఎంత ఆరాటపడుతుందో.
మీకు ఏదో పీడకల వచ్చింది అన్నారు. ఈరోజు నేను గుడికి వెళ్ళి స్వామివారిని కనుక్కొని పూజ చేయిస్తాను అని ముసిముసిగా నవ్వుకుంటూ అక్షరాన్ని చూసి తల్లిదండ్రులు అక్కడికి వచ్చి, తల్లి ఏమ్మా అల్లుడు గారు ఫోన్ చేశారా, అంత ఆనందపడిపోతున్నావు అన్నది. అక్షర ఎంతో చిరునవ్వుతో, అవునమ్మా అమిత్ గారు ఫోన్ చేశారు, నాకెంత ఆనందంగా ఉందో, ఎప్పుడొస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నా అని అక్షర అంటుంటే, అక్షర తల్లి, అదేదో మాయదారి కోర్సు లేకపోతే మీ పెళ్ళి ఎప్పుడో అయిపోయేది, నువ్వు కడుపుతో కూడా ఉండేదానివి, పెళ్ళి పెట్టుకుందాము అనగానే కోర్స్ అని వెళ్ళిపోయాడు. అక్కడ అల్లుడు గారు, ఇక్కడ నువ్వు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాము, పెళ్లి చేసి పంపే టైం అన్నా ఉంటే బాగుండేది అని తల్లి అంటుంటే అక్షర, పని అయిపోవచ్చిందంట అమ్మా, వస్తారులే, వచ్చాక ముహూర్తాలు చూసి పెట్టేయరాదండి అని నవ్వుకుంటూ నేను సాయంత్రం గుడికి వెళ్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళింది. అక్షర బెడ్ మీద పడుకుని అమిత్ ఫోటో చూస్తూ, చూశారా అమ్మ ఏమంటుందో, మీకు కోర్సు లేకపోతే నీ బిడ్డకి తల్లిని అయ్యేదాన్ని అంట. ఆ ఊహ ఎంత బాగుందండి, ఎప్పుడొస్తారు, మీకోసం 1000 కళ్ళతో చూస్తున్నా అని అమిత్ ఫోటో చూస్తూ మురిసిపోతూ ముద్దులు పెట్టేస్తుంది. అలా కాసేపు పడుకొని సాయంత్రానికి చక్కగా తలారా స్నానం చేసి జారుగా జడ వేసుకొని నిండుగా చీర కట్టుకొని తల నిండుగా పూలు పెట్టుకొని 16 అణాల తెలుగింటి అమ్మాయిలా ఎంతో అందంగా రెడీ అయ్యి అద్దంలో చూసుకుంది. అమిత్కి చక్కని జోడీలా అనిపించింది. అలా ఆమె అలంకరించుకున్నప్పుడు వారి పెళ్ళి అయిన తరువాత అతను వెనక చేసే అల్లర్లు గుర్తు చేసుకుని ముసిముసిగా నవ్వుకుంది. అబ్బా అమిత్ గారు, విరహము కూడా ఎంత తీయగా ఉంది. మిమ్మల్ని తలుచుకున్న ప్రతిసారి నా మనసు చేసే గోల, నా తనువు చేసే అల్లరి, అబ్బా అమిత్ గారు అని అక్షర అమిత్ తన వెనక ఉన్నట్లే ఫీల్ అయ్యి మైమరచిపోతుంది. అతని శ్వాస ఆమె మెడవంపుల్లో ఉన్నట్టు గిలిగింతలు పెడుతున్నట్టు, అతని పెదవులు ఆమెను తాకినట్టు ఒక్క క్షణం లోకాన్ని మరిచి ఎక్కడో విహరిస్తుంది. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న ఒక వస్తువు ఆమె పవిట తగిలి కింద పడి ఆ సౌండుకు తేరుకొని ఇహలోకానికి వచ్చింది. ఆమె కలవరింత, ఆమె పులకింత ఆమెను నిలువెల్ల దహించినట్టు అనిపించింది. మరొక్కసారి సెల్లులో ఫోటో చూసుకుని ముద్దులు కురిపించి, మీరు దగ్గర లేకున్నా కానీ నన్ను మాయలో పడేస్తున్నారు అని మురిపంగా ముద్దు చేసుకుంది. అతని రూపం హృదయంలో ముద్రించుకొని గుడికి బయలుదేరింది. ప్రశాంతంగా అమిత్ పేరుతో అర్చనలు అన్నీ చేపించి అసలు ఎందుకు అంత కలవరపడుతున్నాడో ఒకసారి పూజారి గారిని అడుగుదామని అక్షర పూజారి దగ్గరికి వెళ్ళింది. పూజారికి అమిత్ జాతకం, అక్షర జాతకం ఇద్దరిది ఇచ్చి ఏమైనా దోషాలు ఉంటే పరిహారాలుగా పరిహరించాలని అక్షర అన్నది. పూజారి గారు రెండు జాతకాలు చక్కగా పరిశోధించి అమిత్ జాతకము చూసి ఈ జాతకుడికి పసి వయసులోనే పెళ్ళైనది అన్నాడు. అక్షర, అదేంటి చిన్నప్పుడే పెళ్లి కావటం? అమిత్ గారు నా చిన్నతనంలో నాకెప్పుడు కనిపించలేదు. అమ్మా నాన్న ఏమో అమిత్ నాకు బావ అంటున్నారు. అమిత్ నన్ను చిన్నప్పుడే పెళ్లి చేసుకుంటే నాకు తెలియదా? అంటే చిన్నతనంలో పెళ్ళయింది అనేసి అమిత్ గారు మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వచ్చారా? అందుకేనా అంతలా నన్ను ఆరాధిస్తున్నారు? అంటే నాకు అతనికి ఇదివరకే పెళ్ళయిందా? అందుకే అమిత్ గారు నన్ను అంతలా ప్రేమిస్తున్నారా అని మనసులో అనుకొని ఆమె జాతకము ఇచ్చింది. జాతకంలో అవని అని ఉంది. ఇందాక పూజలో అమిత్ అక్షర అని చేపించారు అని పూజారి గారు అన్నారు. నాకు చిన్నప్పుడు అవనాక్షరి పేరు అని అమ్మ చెప్పింది. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అందరూ అవని అన్నారు అని అవని అంటే పూజారి, మరి పూర్తి నామంతో జాతకం రాపించాలి, కానీ ఈ అవని అనే ఒక పేరుతో జాతకం ఉంటే అది ఏదో తేడాగా ఉందమ్మా, ఒకసారి మీ పెద్దలకు చెప్పి జాతకంలో ఒక పేరు పిలిచేది ఒక పేరు అంటే ముందు జాతకం పేరు బలహీన పడిపోతుంది. అవనాక్షరి అనేది నీ అసలు పేరు అయితే ఆ పేరుతో జాతకం రాయాలి అని పూజారి అన్నాడు. అక్షర అప్పుడు ఆలోచించగా అమిత్ గారు నా జీవితంలోకి వచ్చేదాకా అవని అన్నారు. అమ్మా నాన్న కూడా నా జీవితంలోకి అమిత్కి నీకు అవని పేరు సెట్ అవ్వదట, నీ పేరు అవనాక్షరి, అందుకే అక్షర అమిత్ బాగుంటుంది అని తల్లి చెప్పింది. అమిత్ ఆమె జీవితంలోకి వచ్చాక అప్పటి నుంచి అక్షర అనే అందరూ పిలుస్తున్నారు. ఆశ్చర్యంగా అమిత్ కూడా అక్షర అంటే మా చిన్నతనంలో జరిగిన పెళ్లి నిజమే అన్నమాట, నా పేరు అవనాక్షరి అని అప్పుడు అనుకుంది. అక్షర అక్కడ చేసేదేమీ లేక అతనికి పీడకలలు వస్తున్నాయట, కనీసం దాని గురించైనా ఒకసారి చూడండి పూజారి, అన్నీ పరీక్షించి అతని మనసు ఘోష ఆయనను కలవరపెడుతుంది అని పూజారు గారు అంటే అక్షర మనసు గోస అంటే ఏంటి సామి అన్నది.
పూజారి ప్రతి మనిషికి మూడు రకాల దృష్టితో చూస్తాడు. ఫస్ట్ నేత్రంతో చూస్తాడు. అది మెదడుకు సమాచారం పంపిస్తే మెదడు నుంచి ఆలోచిస్తాడు. మెదడు మనసులో ఏదైనా పదిలం చేస్తే మనసు దాన్ని జీవితకాలం మర్చిపోదు. అతని మనసు ఘోషిస్తుంది, అతని మైండ్ గుర్తించలేకపోతుంది, అంతే. ఈ రెండు సంఘర్షణల మధ్య మనసు ఘోష అతనిని కలవరపెడుతుంది అని పూజారి గారు అంటే అక్షరకి ఒక్క ముక్క అర్థం కాలే. ఇంకా అంతకంటే ఎక్కువ తెలుసుకోవాలని కూడా ఆమె అనుకోలేదు. ఎందుకంటే అసలు మనసు, మెదడు, కళ్ళు మూడు కూడా ఏకీభవిస్తేనే మనిషి ప్రశాంతంగా ఉంటారు అని ఇంటికి తిరుగు ప్రయాణం అయింది. ఇంటికి వెళ్ళినాక తల్లిదండ్రులతో పూజారి చెప్పిన విషయం చెప్పింది. అవనాక్షరి అనే జాతకము రాపించాలంట. నా జాతకము అవనితో ఉంటే పేరు బలహీనపడుతుంది, పూర్తి పేరుతో రాపించమన్నారు అని అక్షర చెప్పింది. అక్షర తండ్రి, నీ పేరు అవనాక్షరి అయితే మీ అమ్మ ఎందుకు రాపించదు, నీ పేరు అవనాక్షరి కాదు అని మనసులో అనుకొని అక్షర తల్లి ఏం చెప్తుందా అని అవని ఆమెకేసి చూశాడు. అక్షర తల్లి, పెళ్లి వరకు మార్చి రాపిద్దాం కానీ అసలు అమిత్ జాతకం గురించి ఏం చెప్పాడు అని తల్లి అడిగింది. అక్షర తల్లితో, అమ్మ, అమిత్ గారికి చిన్నప్పుడే నాతో పెళ్ళైపోయిందా? పూజారి గారు ఆయనకి పెళ్ళైపోయింది అని చెప్పారు అని అక్షర చెప్పగానే తల్లి ఒక్క క్షణం మతి భ్రమించింది. మళ్ళీ తేరుకొని, అవునమ్మా, అమిత్కు మాకు తెలియకుండానే నీకు ఊహ లేనప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నాడంట, అందుకే మళ్ళీ వెతుక్కుంటూ నీకోసం వచ్చాడు, మాతో అదే విషయం చెప్పాడు అని అక్షర తల్లి అంటుంటే అక్షర తండ్రి, వాడు ఊహ తెలియని వయసులో తాళి కట్టాడు కాబట్టి వెతుక్కుంటూ వచ్చాడు. వాడి మనసు ఎంత గొప్పదో, భగవంతుడు వాడిని చల్లగా చూడాలి అని అనుకున్నాడు. అక్షర తల్లి, అన్నీ మేము చూసుకుంటాము కదా, నువ్వు ప్రశాంతంగా అతనిని కలలు కంటూ నీ ముందు జీవితానికి బాటలు వేసుకోపో అని పంపింది. అక్షర వెళ్ళిపోయాక అక్షర తండ్రి తల్లితో, అమిత్ ఎంత మంచివాడో అంత చెడ్డవాడు, నీకు వాడి గురించి పూర్తిగా తెలియదు. వాడు తాళి కట్టాడు అని, పసి వయసులో తాళి కట్టాడు అని మనసులో పెట్టుకుని వెతుక్కుంటూ వచ్చాడు వాడి భార్య కోసం. నువ్వేదో అనుకుని నువ్వు చేస్తుంది నాకు నచ్చటం లేదు అని అక్షర తండ్రి అంటే అక్షర తల్లి, మీరు నోరు ముయ్యండి. ఆ మెడలో తాళిపడ్డాక అందరూ పెళ్ళాం కొంగు పట్టుకొని తిరగాల్సిందే. ఆ మాయదారి కోర్సు అని వెళ్ళవలసి వచ్చింది కానీ లేకపోతే ఇప్పటికే పెళ్ళయ్యి పిల్లని పట్టుకొని తిరిగేవాడు. దాని మెడలో మూడు ముళ్ళు పడేదాకా మీరు నోరు ఎత్తితే మొగుడు అని కూడా చూడకుండా నేనే పీక పిసికి చంపేస్తా, జాగ్రత్త అని గద్దించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్షర తండ్రి చేసేదేమీ లేక భగవంతునిపై భారం వేశాడు. అరుణ్ వీణ ఇద్దరు ఒకే కారులో ఆఫీస్కి వెళ్తున్నారు. వేరువేరు క్యాబిన్లలో పనిచేస్తారు. ఒక చాయ్ బ్రేక్, లంచ్ బ్రేక్లోనే ఇద్దరు కలుసుకుంటారు. వారిద్దరూ అలా ఒకరి పక్కన ఒకరు నడిచి వస్తుంటే చూసేవారికి కూడా ఎంతో ఆనందంగా అనిపించింది. చూడముచ్చటైన జంట అని ఎవరైనా అనుకుంటారు. వారు కూడా ఒకరికి మించి ఒకరు ప్రేమించుకుని వారి ముందు జీవితానికి ఎన్నో కలలు కంటున్నారు. అలా అరుణ్ వీణ ఆఫీసులో అడుగుపెట్టి ఎవరి క్యాబిన్లో వాళ్ళు వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అరుణ్ అమిత్ చెప్పిన ప్రతి పని తూచా తప్పకుండా పాటిస్తాడు. ఎందుకంటే అమిత్పై అంత నమ్మకం అరుణ్కి. ఎప్పుడు కొంచెం కూడా తప్పుగా ఆలోచించడు. కంపెనీని పరుగులు పెట్టిస్తున్నాడు అంటే నీతిగా నిజాయితీగానే. అందులో ఏదైనా అవినీతి చేసి ముందుకు వెళదాము అని ఎవరైనా అంటే పని మానుకొని అయినా ఉంటాడు కానీ ఆ పని మాత్రం చెయ్యడు. అంత నిజాయితీవంతుడు అమిత్. అరుణ్కి అమిత్ మాట అంటే ఒక వేద వాక్కు. అరుణ్ అమిత్ ఇద్దరూ కాసేపు ఫోన్లో బిజినెస్ గురించి డిస్కషన్ చేసుకున్నారు. అరుణ్ బావా ఎప్పుడు వస్తున్నావు అని అమిత్ని అడిగాడు. అమిత్ అరుణ్ కూడా బావే అంటాడు. బావా పని దగ్గర పడ్డది వచ్చేస్తా అని చెప్పి అమిత్ కాల్ కట్ చేశాడు. వీణా అరుణ్ చాంబర్కి వచ్చింది. చాయ్ టైంలో ప్యూన్ వచ్చి చాయ్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. ఇద్దరు ఒకరికి ఎదురుగా ఒకరు కూర్చుని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ చాయ్ తాగుతున్నారు. ఇంట్లో ఉన్న వారి మధ్యలో పెద్దవారు ఉంటారు. ఆఫీస్కి వచ్చేటప్పుడు, చాయ్ తాగేటప్పుడు, లంచ్కి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒంటరిగా ఇద్దరే ఉంటారు. ఆ కాస్త ఏకాంతాన్ని వారు వారి ప్రేమ కోసం వినియోగిస్తున్నారు. చాయ్ బ్రేక్, చాయ్ తాగటానికి, వారి ముద్దు ముచ్చట్లకి కూడా. అరుణ్ చాయ్ తాగటం అయిపోగానే చాంబర్ డోర్ పెట్టేసి సోఫాలో వీణని తన మీదికి గుంజుకుని కూర్చున్నాడు.
అరుణ్ వీణని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆమె నడుము మడతలను సవరిస్తూ ఆమె పెదవుల కేసి ఆశగా చూశాడు. ఇద్దరికీ విరహం ఎంతో మధురంగా అనిపించింది. ఒకరి కోసం ఒకరు ఏకాంతం ఎప్పుడు దొరుకుతుందా అని ఆలోచిస్తారు. అలా మొదట చాయ్ బ్రేకులో వారికి కాస్త ఏకాంతం. వీణ ఎందుకు అలా ఆశగా చూడటం కానివ్వండి అన్నది. అరుణ్, ఎప్పుడు నేను తీసుకోవటమేగా, నువ్వు ఇస్తావేమోనని ఆశ. వీణ, అబ్బ బావా, అలా నువ్వు అడిగితే నేను అస్సలే ఇవ్వలేను అని సిగ్గుపడుతూ అరుణ్ గుండెల మీద తలపెట్టింది. అరుణ్ వీణని కౌగలించుకుని, నీ సిగ్గులు ఎప్పుడు పోతాయే అన్నాడు. వీణ, మరి నువ్వు చెప్పేదేంటి బావా, నేను ఇవ్వటమేంటి అని అన్నది. అరుణ్, మనం ఇద్దరిలో ఎవరము ఎవరికి ఇచ్చినా జరిగేది అదేనే పిచ్చిదానా, ఎప్పుడూ నేనే ఇస్తా, ఒక్కసారి నువ్విస్తే ఆ మజా వేరుగా ఉంటుంది అని అరుణ్ అంటుంటే వీణ అరుణ్ వడిలో కూర్చొని అరుణ్ గుండెలపై తలపెట్టి బయటకు బటన్స్ తిప్పుతా కూర్చుంది. అరుణ్, బంగారం, నువ్వు ఆ గుండీలు తిప్పినా వనుకో తెగిపోద్ది, నేను షేమ్గా వెళ్ళాలి అని చిలిపిగా అన్నాడు. వీణ బటన్ వదిలేసి అతని కంట్లోకి చూసింది. అరుణ్ ఆశగా పెదవుల దగ్గరికి వచ్చేలోపు బజర్ మోగుతుంది. ఇద్దరు అలర్ట్ అయ్యి ఫైల్స్ చదురుతున్నట్టు టేబుల్ దగ్గర ఉంది వీణ. అరుణ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే ఎదురుగా ఆఫీస్ బాయ్. సార్, పెద్ద సారు వస్తున్నాడు, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చా అని వెంటనే వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ఆఫీస్ బాయ్కి తెలుసు వారిద్దరు కాబోయే భార్యాభర్తలు. ఆఫీస్ బ్రేక్ టైంలో వారిని డిస్టర్బ్ చేయొద్దని ఇంతకుముందే ఆఫీస్ బాయ్కి చెప్పి ఉంచాడు. కాకపోతే ఈరోజు వీణా వాళ్ళ నాన్న ఈ టైంలో ఎందుకు వస్తున్నాడో తెలియదు. ఎప్పుడూ రాడు, వేరే పనులు చూసుకుంటాడు. ఫోన్ చేయకుండా వస్తున్నాడు. అందుకే ఆఫీస్ బాయ్ గబ్బా గబ్బా వచ్చి అరుణ్కి చెప్పాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. నా ఛానల్లో పూర్తయిన కథలను ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.